యాంకర్ లాస్య తన చిన్న కొడుకు బాలసాల ఫోటో సోషల్ మీడియా వైరల్గా మారాయి. యాంకర్ లాస్య ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. యాంకరింగ్గా తన కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత పెళ్ళైన తర్వాత యాంకరింగ్ గుడ్ బై చెప్పేసి హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తుంది. మొదటిసారి తనకు కొడుకు ఉన్న సంగతి తెలిసిందే. రెండవసారి ప్రెగ్నెన్సీ అయిన కాంచి తన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు చేర్చి వస్తుంది యాంకర్ లాస్య. అయితే రీసెంట్గానే మే 7వ తారీఖున హోలీ రోజున తన రెండవసారి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన అందరికీ తెలిసిందే. అయితే తన ప్రెగ్నెన్సీ సంబంధించి ప్రతి అప్డేట్ను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా అంటూ ఫ్యామిలీ అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటుందో యాంకర్ లాస్య. తన రెండవసారి పుట్టిన బిడ్డకు బాలసాల చేస్తున్న కొన్ని ఫొటోస్ను సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ ఆ ఫొటోస్లో తన కొడుకు ఎంతో అందంగా క్యూట్గా కనిపిస్తున్నాడు. అక్క, మీరు చాలా అదృష్టం, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఎప్పుడు మీరు ఇలా హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటూ పిల్లలతో హ్యాపీగా ఉండాలంటే మేము కోరుకుంటున్నామంటూ మా బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ బిడ్డపై ఉంటాయి అంటూ అభిమానులు ఎప్పుడు కామెంట్లో తెలియజేసుకుంటూ యాంకర్ లాస్య చిన్న కొడుకు బాలసాలకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.